హాయ్ అండి, ఆడవారందరికీ అవసరమైన మతిపోయే అద్భుతమైన టిప్ అండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వాటర్ బాటిల్తో ఈ సీక్రెట్ నిజం తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారండి. సో ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఇంట్లో అందరి ఇళ్లలో ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదండి. ఒక బాటిల్ తీసుకుని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి బాటిల్ని మనం కొబ్బరి ఈనెలు చీపురితో ఉడుతూ ఉంటాం కదండి బయట. అలా బయట ఊడ్చే చీపురు ఒక్కొక్కసారి మనం ఊడుస్తుండగా ఇలా పుల్లలన్నీ కూడా జారిపోయి చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది కదండి. పట్టుకోవటానికి కూడా గ్రిప్పింగ్ లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము, ఎందుకంటే ఆ పుల్లలు అనేవి గుచ్చుకుపోతూ ఉంటాయి కదా. అలా ఉన్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ప్లాస్టిక్ బాటిల్ని సిజర్ తీసుకుని ఇలాగా సగానికి కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి బాటిల్లోకి ఈ విధంగా చీపురు పెట్టేసి గ్యాస్ స్టవ్ ఆన్ చేసి గ్యాస్ స్టవ్ మీద కొద్దిగా ఈ విధంగా హీట్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, ఆ బాటిల్ అనేది ఇలా చీపురికి అతుక్కుపోతుంది అనమాట. ఇంకా మనకి పుల్లలు బయటికి రమ్మన్నా కూడా రావండి. ఈ విధంగా ఒక క్లాత్ తీసుకుని మనకి చేయి మీద పడకుండా జాగ్రత్తగా ఇలా కాల్చ అంటే కొంచెం హీట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా ఇలా క్లాత్తో ఇలా అనుకుంటూ కూడా ఇదంతా కూడా అతుక్కుపోయిన దాకా కూడా ఇలా ప్లాస్టిక్ అనేది చీపురికి అతుక్కున్న దాకా కూడా ఈ విధంగా హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్న తర్వాత ఒక గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ని కట్టేసుకొని ఇలా థ్రెడ్ని కూడా ఆ బాటిల్లోకి ఇలా గట్టిగా మనం ఈ విధంగా టైట్గా దాని లోపలికి పెట్టేసామనుకోండి, మనం ఊడ్చేటప్పుడు ఎటువంటి ఇసుకదల లేకుండా మనకి చేతికి చక్కగా గ్రిప్పింగ్గా కూడా ఉంటుందండి. పుల్లలు గుచ్చుకుపోతాయేమోనని ఇబ్బంది కూడా ఉండదు. సో ఈ విధంగా మనం కొబ్బరి చీపురిని ఈ విధంగా పుల్లలు మనకి బయటికి రాకుండా అలానే మనకి చేతికి మంచి గ్రిప్పింగ్గా ఉండటానికి కూడా చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. ఈ విధంగా ట్రై చేయండి. చీపురు చక్కగా మనం ఊడ్చుకోవటానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ఊడ్చుకోవచ్చు. సో ఈ టిప్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.